హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ప్రముఖ నటి ఆత్మహత్య షాకులో అభిమానులు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న నటి వాట్సాప్ స్టేటస్లో సూసైడ్ నోట్. ఇక ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఓ విషాద సంఘటన చోటు చేసుకుంది. భోజపురి నటి అమృత పాండే ఆత్మహత్య చేసుకుంది. ఆదివారం బీహార్లోనే జోగీసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే తన అపార్ట్మెంట్లో ఫ్యాన్కి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఇక అమృత పాండే చనిపోవటానికి కొద్దిసేపటికి ముందు రాసిన వాట్సాప్ స్టేటస్ పెట్టింది. ప్రస్తుతం తన వాట్సాప్ స్టేటస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక భోజపురి చిత్రాలతో పాటు అమృత పాండే హిందీ సినిమాలు, వెబ్ సిరీస్లు మరియు టీవీ షోలలో కనిపించింది. సినీ నిర్మాత, దర్శకుడు చింతామణితో విడాకుల అనంతరం అమృత పాండే కొన్ని నెలల పాటు డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఈ క్రమంలోనే ఆమె ఆత్మహత్యకు పాల్పడినట్లుగా తెలుస్తుంది. ఇక అమృత ఆత్మహత్య కేసులో ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించామని ఎస్పీ ఆనంద్ కుమార్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాట్లు చేశామని నగర ఎస్పీ శ్రీరాజ్ తెలిపారు. అమృత పాండే డిప్రెషన్కి కారణం ఏమిటనేది తెలియరాలేదు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.